గొప్ప తన గొప్పలు చెప్పుకుంటున్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే అధ్యక్ష, వంశధార నాగావళి రెండు అనుసంధానం చేసి సీఎం గారు పెద్ద మనసును చాటుకున్నారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో వంశధారని నాగావళిని ఈ రెండింటిని చోటు కల్పించడము మీ హృదయ హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం అధ్యక్ష. అయితే ఐటీడీఏ విషయం అధ్యక్ష, పాతపట్నం నియో పాతపట్నం నియోజకవర్గంలో ఐదు మండలాలు గిరిజనులతో కలిసి ఉన్నాయి అధ్యక్ష. ఐదు మండలాల్లో సుమారుగా యాభై వేల మంది గిరిజనులు ఉన్నారు అధ్యక్ష. అయితే సీతంపేట ఐటీడీఏలో పదహారు మండలాలు ఉన్నాయి అధ్యక్ష. ఈ పదహారు మండలాల్లో ఓన్లీ పాతపట్నం నియోజకవర్గం ఐదు మండలాలు ఉన్నాయి అధ్యక్ష. అయితే ఐదు మండలాలు ఉంటే ఉమ్మడి ఉమ్మడి జిల్లాగా ఉండేటప్పుడు సీతంపేట శ్రీకాకుళం జిల్లాలో ఉండేది అధ్యక్ష. ఈ రోజేమో జిల్లా విభజన జరిగిన తర్వాత సీతంపేట ఏమో మన్యం జిల్లాలోకి వెళ్ళిపోయింది అధ్యక్ష. అయితే లాస్ట్ టైం మన సెషన్స్లోనే ఐటీడీఏ గురించి నేను మాట్లాడడం అనేది జరిగింది అధ్యక్ష. అయితే తమరు తమరు కూడా విన్నవించుకున్నాను అధ్యక్ష. అప్పుడు మీరే ఆ సీట్లో కూర్చున్నారు అధ్యక్ష. అయితే మాకు డోలీ ఉంది, మాకు రోడ్డు మార్గం లేదు, ఇవన్నీ విషయాలు మీకు చెప్తే మొన్ననే మన ప్రభుత్వంలోనే అరవై కోట్లు ఐటీడీఏకి గ్రాంట్ ఇచ్చారు అధ్యక్ష. ఈరోజు కొత్తూరు మండలంలో గొట్టిపల్లి గ్రామానికి అంబులెన్స్ వెళ్తుంది అధ్యక్ష. డోలియా వస్తున్న విలేజ్ని ఈ రోజు గొట్టిపల్లి గ్రామానికి మొన్ననే మన ఈనాడులో ఆర్టికల్ వచ్చింది అధ్యక్ష, జ్యోతిలో కూడా ఆర్టికల్ వచ్చింది అధ్యక్ష. అయితే ఈ అంబులెన్స్ ప్రజలేమో ఆరతలు పట్టుకొని వెళ్ళి ఆ గిరిజన గ్రామాలు చాలా సంతోషంగా ఉన్నాయి అధ్యక్ష. అదే విషయంగా కూడా గొట్టిపల్లి ఇక్కడ మన మెలియాపుట్టి మండలంలో అధ్యక్ష టకోయి గాతల వలస నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు రోడ్డు కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. అదే ఈ ఇచ్చిన అరవై లక్ష అరవై కోట్లలో కూడా అధ్యక్ష అక్కడ కూడా రోడ్డు మార్గమే అయింది అధ్యక్ష. అంటే ఇప్పుడిప్పుడే మనము మన ప్రభుత్వంలో గిరిజన గ్రామాలు కానీ గిరిజన ప్రజలు కానీ ఆనందంగా ఉన్నారు అధ్యక్ష. ఇప్పుడిప్పుడే అభివృద్ధి మార్గంలో నడుస్తున్న అధ్యక్ష. అధ్యక్ష చిన్న విషయం, లాస్ట్లో చిన్న విషయం అధ్యక్ష. ఒకటి, గత ప్రభుత్వంలో అంకిలి గారడీతో అంకిలి గారడీతో బడ్జెట్ చూపించి ప్రజలను మోసం చేశారు అధ్యక్ష. పెన్షన్ విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ విషయంలో కానీ, నిరుద్యోగ విషయంలో కానీ, స్కూల్స్ కూడా ఉన్నారు అధ్యక్ష. స్కూల్ కూడా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అని చెప్పేసి మనమే చూసాం చాలా విషయాలు. చాలా సభల్లో కూడా జగనన్న దగ్గరికి వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు.